Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. స్థల పురాణం కార్యక్రమానికి స్వాగతం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల విశిష్టత, అక్కడ వెలిసిన స్వామి అమ్మవార్ల దర్శనం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి వంటి విశేషాల్ని స్థల పురాణం కార్యక్రమంలో తెలుసుకుంటూ ఉన్నాం కదా. మరి ఇవాల్టి రోజున కూడా ఒక మంచి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం గురించి తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం శర్మ గారు.
నమస్తే తల్లి.
శర్మ గారు, ఎన్నో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల గురించి, వాటి విశేషాల గురించి, విశిష్టతల గురించి తెలుసుకుంటూ ఉన్నాము మన కార్యక్రమం ద్వారా. మరి మన హైదరాబాద్లో చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు అంటే ప్రసిద్ధ ఆలయాలలో బిర్లా మందిర్ కూడా ఒకటి కదండి.
అవును,
అంటే మనం ఎక్కడ చూసినా, ఏ దేవాలయంలో చూసినా అక్కడ ఉండే మూల విరాట్కి సంబంధించి ఆ నామం పేరుతోనే ఆ ఆలయం ప్రసిద్ధి చెందుతూ ఉంటుంది. కానీ ఈ దేవాలయం మాత్రం బిర్లా మందిర్ అనే మనం పిలుస్తూ ఉంటాం కదా. అసలు ఈ పేరు ఎలా వచ్చింది దేవాలయానికి?
తప్పకుండా అమ్మా తెలుసుకుందాము. స్థల పురాణము అంటే మనం ఏ క్షేత్రానికి వెళ్ళినా సరే, ఏ ఆలయానికి వెళ్ళినా సరే, ఏదో మొక్కుబడిగా వెళ్ళాము, దండం పెట్టుకొని వచ్చేసాము అని కాకుండా, ఆలయానికి వెళ్ళిన తర్వాత ఆ ఆలయము స్థల విశేషం ఏంటి, స్థల పురాణం ఏంటి, అది ఎవరు కట్టించారు, ఏ కాలంలో కట్టించారు అనేటువంటి వివరాలన్నీ కూడా తెలుసుకొని రావాలి. దాని ద్వారా ఆలయం యొక్క ప్రాముఖ్యత, వైశిష్ట్యము పూర్తిగా తెలుస్తుంది. తర్వాత మన ఇంట్లో మన తరం తర్వాత వచ్చేటువంటి పిల్లలకి కానీ ఫలానా క్షేత్రం ఇదిగో ఈ విధంగా వెలిసింది, దాని వైశిష్ట్యము, దాని స్థల పురాణము ఇది అని చెప్పాల్సినటువంటి బాధ్యత అందరిలో ఉంటుంది. కనుక ఆలయానికి వెళ్ళి ఊరికే వచ్చేయడం కాకుండా స్థల పురాణం అనేటువంటిది తెలుసుకుని రావాలి. ఆ విధంగా తెలుసుకోలేనటువంటి వారందరి కోసము మన hindu dharmam ద్వారా ఒక మంచి కార్యక్రమాన్ని, మంచి మంచి ఆలయాల విశేషాలను, ఆ ఆలయాలకు సంబంధించిన స్థల పురాణాలను మనము ఈ స్థల పురాణము అనేటువంటి వేదికగా చెప్పుకుంటున్నాం.
అవును.
ఇకపోతే ఈ ఆలయానికి, హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ బిర్లా మందిర్కి బిర్లా మందిర్ అనేటువంటి పేరు రావడానికి గల కారణం తెలుసుకుంటే, అసలు హైదరాబాద్ అనగానే చాలామంది హైదరాబాద్ అంటే చార్మినారు, హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ, హైదరాబాద్ అంటే హుసేన్ సాగర్ అని అంటూ ఉంటారు. సరే, హైదరాబాద్కి అవన్నీ కూడా తార్కాణాలు, హైదరాబాద్ యొక్క ఖ్యాతిని పెంచేటువంటి సందర్భాలే అవన్నీ కూడా, స్థలాలే. అయినప్పటికీ కూడా హైదరాబాద్ అనేటువంటి ఒక బంగారు నెక్లెస్ అయితే గనక ఆ నెక్లెస్కి బిర్లా మందిర్ ఒక కలికి తురాయి. హైదరాబాద్కి మకుటాయమానము ఈ బిర్లా మందిర్. హైదరాబాద్ నగరానికి కీర్తి తెచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రము ఈ బిర్లా మందిర్. ఒకసారి మనము ఆ బిర్లా మందిర్ పైకి వెళ్ళి హైదరాబాద్ అంతా కూడా చుట్టేయచ్చు. అంటే కనుచూపు మేరలో చుట్టూ ఉన్నటువంటి హైదరాబాద్ అంతా కూడా ప్రశాంతమైనటువంటి ఈ బిర్లా మందిర్ నుంచి మనకు పూర్తిగా కనిపిస్తుంది. అంతటి దివ్యమైనటువంటి క్షేత్రము ఈ బిర్లా మందిర్. అయితే ఏ ఆలయాన్నైనా కానీ ఆ ఆలయానికి ఉన్నటువంటి స్థల పురాణాన్ని బట్టి పేరు రావడం కానీ, లేదా మీరు అన్నట్టుగా ఆ ఆలయంలో ఉన్నటువంటి మూల విరాట్టును బట్టి పేరు రావడం కానీ జరుగుతూ ఉంటుంది.
అవును.
ఇప్పుడు చిలుకూరు క్షేత్రంలో వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామిని చిలుకూరు బాలాజీ అంటాం. అదేవిధంగా కాళేశ్వరంలో ఉన్నటువంటి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారిని ఆ పేరుతో కాళేశ్వరుడు అని అంటూ ఉంటాం. సరే, ఎక్కడ పోయినా కానీ ఆ ఆలయాన్ని నిర్మించడానికి గల కారణాన్ని బట్టి కానీ, లేదా ఆ స్థల పురాణాన్ని బట్టి కానీ, ఆ ఆలయ మూల విరాట్ యొక్క పేరుతో కానీ ఆలయానికి పేరు రావడం అనేటువంటిది సర్వదా జరిగేటువంటిది. కానీ ఇక్కడ మనము మాట్లాడుకునేటువంటి ఈ బిర్లా మందిర్కి బిర్లా మందిర్ అని పేరు రావడానికి కారణం ఉంది. మనం చాలా సందర్భాల్లో టాటా బిర్లాలు అని వింటూనే ఉంటాం. అంటే భారతదేశంలో సంపన్న కుటుంబంలో ఉన్నటువంటి ఈ రెండు కుటుంబాల్లో బిర్లా అనేటువంటి ఒక పెద్ద వ్యాపార సంస్థ ఈ బిర్లా వారిది. అయితే ఈ బిర్లా వారు 1938లో ఢిల్లీలో లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవాలయాన్ని ప్రతిష్ఠించారు. ఎవరు? ఈ బిర్లా వంశంలో ఉన్నటువంటి రాజా బల్దేవ్ దాస్ బిర్లా ఆయన, తర్వాత ఆయన కుమారుడు జుగల్ కిషోర్ బిర్లా, వీళ్ళిద్దరి చేత 1938లో ఢిల్లీలో లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఎవరు నిర్మించారు అంటే ఇది బిర్లా వారు నిర్మించారు అనేటువంటిది ఆ ప్రాచుర్యంలోకి వచ్చిందనమాట. అంతకంటే ముందు కాశీలో కూడా కాశీ విశ్వేశ్వర నామకంగా ఈశ్వర ఆలయాన్ని కాశీ విశ్వేశ్వరుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడ కాకుండా కాశీలోనే కాశీ విశ్వేశ్వర ఆలయాన్ని కూడా వీరు బిర్లా వారు కట్టించడం అనేటువంటి జరిగింది. అలా బిర్లా వారు 1938లో లక్ష్మీనారాయణ స్వామి యొక్క దేవాలయాన్ని ఢిల్లీలో కట్టించిన తర్వాత నుంచి వీరికి ఈ ఆలయానికి పేరు బిర్లా వారు కట్టించారు అన్నటువంటి ఆ పేరు చేత ఏ ఆలయము అంటే బిర్లా ఆలయము, ఏ ఆలయము బిర్లా ఆలయము, ఇలా వారి పేరున ఆ ఆలయానికి నామకరణం అనేటువంటి జరిగింది. అదేవిధంగా మన హైదరాబాదులో ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి ఈ బిర్లా మందిర్ను ఇప్పుడు చెప్పినటువంటి ఈ రాజకుటుంబీకులే, ఆ కుటుంబంలో ఉన్నటువంటి బిర్లా వంశస్థులే మనం మాట్లాడుకునేటువంటి హైదరాబాద్ నగరంలో రవీంద్ర భారతికి ఎదురుగా, ఇటు హుసేన్ సాగర్ దాటగానే అసెంబ్లీకి ఎదురుగా, అంటే మంచి హైదరాబాదుకు నడి ఒడ్డున ఒక సుమారు 200 మీటర్ల ఎత్తున పైన ఓ కొండపైన చక్కని పాలరాతి చేత సాయంత్రం పూట చీకటి పడ్డ తర్వాత వెళ్తే కనుక అది ధగధగాయమానంగా మెరిసిపోతూ ఉంటుందన్నమాట. అలా ఆ ఆలయాన్ని 1966లో ఈ బిర్లా కుటుంబీకులు ప్రారంభించి అక్కడ నుంచి సుమారు ఇది దశాబ్ద కాలంగా నిర్మాణం అనేటువంటి జరిగిందట. 1966లో ప్రారంభం చేస్తే ఇది 1976లో ముగిసింది అని చెప్తారు. అలా 10 ఏళ్ల పాటు కష్టపడి ఈ ఆలయాన్ని ఆ రాజకుటుంబీకులు, ఆ బిర్లా వంశస్థులు నిర్మించారు కనుక వారి పేరిట ఈ ఆలయాన్ని, ఆలయం లోపల ఉన్నటువంటిది పద్మావతి అలివేలమంగా సమేతుడైనటువంటి వెంకటేశ్వర స్వామి అయినప్పటికీ కూడా బిర్లా వారు నిర్మించారు కనుక దీనిని బిర్లా మందిర్ అనేటువంటి పేరుతో అప్పటి నుంచి పిలుస్తున్నారు. ఇప్పటికీ కూడా అమ్మ ఎన్నో సినిమా షూటింగ్లు జరిగేటువంటి మన హయత్ నగర్ అవతల సంఘీ టెంపుల్ అని మనం అనుకుంటూ ఉంటాం కదా, సంఘీ వారు కట్టించారు కనుక అదే వెంకటేశ్వర స్వామి ఆలయమే సంఘీ వారు కట్టించారు గనక దాన్ని సంఘీ టెంపుల్ అని పిలుస్తూ ఉంటాం.
అవునవును.
అదేవిధంగా బిర్లా వారు నిర్మించారు గనక ఇది బిర్లా మందిర్ అయ్యింది. వారి పేరిట నామకరణం కావడము నిజంగా ఆ వంశస్థులకు ఇది ఒక గొప్ప అనుభూతి అని చెప్పుకోవచ్చు. ఇది పరమేశ్వరుని యొక్క సంపూర్ణ అనుగ్రహం అని కూడా చెప్పుకోవచ్చు ఆ వంశస్థులకు. అదమ్మ కారణం బిర్లా మందిర్ అని అనడానికి.
శర్మగారు, మీరు చెప్పినట్టుగానే ఈ ఆలయం అంతా కూడా తెల్ల గ్రానైట్ రాయితో మనకి కనిపిస్తూ ఉంటుంది కదా. ఈ తెల్ల గ్రానైట్ రాయిని ఉపయోగించడానికి ఈ ఆలయ నిర్మాణంలో కారణం ఏమైనా ఉందా?
ప్రత్యేకించి ఈ తెల్ల మార్బుల్, ఈ గ్రానైటు ఇదే వాడాలి అనడానికి కారణము చెబితే కనుక ఆ బిర్లా వంశస్థులే చెప్పాలి. కానీ మన అంచనా ప్రకారం మనం ఒకవేళ ఆలోచించినా కానీ వినూత్నంగా ఉండాలి, ఈ ఆలయం కొండపైన కడుతున్నాము, ఇది చూసేటువంటి వాళ్లకు రాత్రిపూట కూడా పాలరాతి కదా, రాత్రిపూట కూడా ఈ ఆలయము చక్కగా కనిపించాలి అనేటువంటి కోణంలో కావచ్చు బహుశా.
అప్పటికే ఒక 2-3 ఆలయాలు, చాలా చోట్ల ఆలయాలు బిర్లా వారి నిర్మాణంలో జరిగాయి కనుక అప్పటి వరకు కట్టినటువంటి దానికి భిన్నంగా ఇంకా అందంగా కనిపించడం కోసము ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి ఈ మార్బుల్ని, ఈ తెల్ల గ్రానైట్ రాయిని ఉపయోగించి ఉండవచ్చు. ఇదంతా కూడా ఎక్కడి నుంచి? రాజస్థాన్ నుంచి తెప్పించారని చెప్తారనమాట. రాజస్థాన్ నుంచి తెప్పించినటువంటి ఈ తెల్ల చలువ రాయి, గ్రానైట్ రాయి, మొత్తం ఆలయం అంతా కూడా ఆ చలువ రాయే, ఆ గ్రానైట్ రాయితోనే నిర్మించడం జరిగింది. మనం పట్టుకునేటువంటి ఆధారం కోసం పట్టుకునేటువంటి స్తంభాల దగ్గర నుంచి వాటికి ఉన్నటువంటి తోరణాలు, నడిచి వెళ్ళేటువంటి మెట్లు, మెట్ల దగ్గర నుంచి ప్రారంభం చేస్తే ఆలయం గోపురం వరకు కూడా ఎక్కడ కూడా మార్బుల్ మినహా, ఈ తెల్ల గ్రానైట్ రాయి మినహా ఇంకా ఏ పదార్థాన్ని కూడా ఉపయోగించలేదు. అంటే అది ఇలా నిర్మించడం అనేటువంటిది అంత ఆషామాషి వ్యవహారం కాదమ్మా. ఒకవేళ నిర్మించాలనుకుంటే కనుక గుడి వరకు తెల్ల మార్బుల్తో నిర్మించి మిగతాదంతా కూడా ఇంకొక రాయి ఉపయోగించవచ్చు. కానీ వాళ్ళ దీక్ష, వారి పట్టుదల, ఎలాగైనా సరే పూర్తి నిర్మాణము ఈ మార్బుల్తోనే జరగాలి అనేటువంటిది వారి దృఢమైనటువంటి సంకల్పం కావచ్చు. కనుక ఎక్కడా కూడా ఇతర రాతిని వాడకుండా పూర్తిగా అందంగా ఈ చలువరాయిని, ఈ తెల్ల మార్బుల్ని ఉపయోగించారు. అంతేకాకుండా అక్కడక్కడ కనిపించేటువంటి విగ్రహాలు కూడా ఉంటాయి. మనము మెట్ల మార్గం నుంచి నడుచుకుంటూ పైకి వెళ్తుంటే మధ్యలో కొన్ని ఉద్యానవనాలు, ఆ ఉద్యానవనాల్లో కొన్ని విగ్రహాలు కూడా దర్శనమిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మార్బుల్తోనే వీరంతా కూడా వీరు నిర్మించడం అనేటువంటిది జరిగింది. ఈ నిర్మించడానికి వాళ్ళ కారణము బహుశా వైవిధ్యంగా ఉండాలి అనేటువంటి ఆలోచన కావచ్చు. కానీ ఆ ఆలోచనకి కానీ, వారు పడ్డటువంటి శ్రమకు కానీ అది మామూలు మాటల్లో చెప్పరానటువంటిది. నిజంగా ఖ్యాతి చాలా గొప్పది.
శర్మగారు, మరి ఈ దేవాలయంలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు కాబట్టి తిరుమల సంప్రదాయం ప్రకారమే ఇక్కడ కూడా పూజలు జరుగుతూ ఉంటాయా?
లోపల ఉన్నటువంటి వారు మూలమూర్తి వెంకటేశ్వర స్వామివారు. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా రాజా బల్దేవ్ దాస్ బిర్లా, వారి కుమారుడు జుగల్ కిషోర్ బిర్లా, వీరి ఆధ్వర్యంలో ఈ ఆలయ నిర్మాణం జరిగింది అని మనం అనుకున్నాం కదా. రామకృష్ణ మిషన్లో ఉన్నటువంటి ఒక స్వామివారు, వారు రంగనాథానంద స్వామి వారి కరకమలముల చేత వారి ఆధ్వర్యంలో ఇప్పుడు మనము మాట్లాడుకునేటువంటి ఈ బిర్లా మందిరు నిర్మాణం అనేటువంటిది జరిగింది. ఇక మూలమూర్తి గురించి మాట్లాడుకుంటే మూలమూర్తి వెంకటేశ్వర స్వామి. పద్మావతి అమ్మవారి విగ్రహాలు కూడా వారి ఆలయాలు కూడా దగ్గర దగ్గరలోనే ఉంటాయి అక్కడ బయట.
అయితే ఆలయ కైంకర్యాలు, ఆలయ పూజలు అన్నీ కూడా తిరుమలలో జరుగుతున్నటువంటి సాంప్రదాయానికి అనుసరంగానే చక్కగా జరుగుతూ ఉంటాయి. అవే సుప్రభాత సేవలు, అవే ఊంజల్ సేవలు. సరిగ్గా ఈ మఠ వ్యవస్థాపకుల యొక్క నిర్వహణలోనే తిరుమలలో జరిగేటువంటి వివిధ ఉపచారాలు ఏవేవైతే జరుగుతూ ఉంటాయో ఆ విధంగా ఈ బిర్లా మందిర్లో అన్నీ జరుగుతుంటాయి. అయితే మాటల్లో వినలేనటువంటిది, మాటల్లో వింటే మాత్రం సరిపోయినటువంటిది ఈ బిర్లా మందిరు. ఏమేం జరుగుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క అలంకరణ ఏ విధంగా ఉంది అనేటువంటిది మాత్రము ఖచ్చితంగా మన రెండు కళ్ళతో చూడాలి. మనకు ప్రధానమైనటువంటి ఆరాధ్య దైవము, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి. అసలు వెంకటేశ్వర స్వామి పేరు వినబడగానే మనకు తిరుమల అని గుర్తొస్తుంది.
అవును.
తిరుమలకు వెళ్ళనటువంటి భక్తులంటూ ఎవరూ ఉండరు. సంవత్సరానికి ఒకసారైనా లేదా నెలకి 2-3 సార్లైనా వెళ్ళేటువంటి భక్తులు ఉంటారు. అయితే ఇంత శ్రమపడి, ఇంత ప్రయాణాన్ని ఓర్చి, ఇంత కష్టపడి, ఇంత ద్రవ్యము వెచ్చించి 3-4 రోజుల పాటు ప్రయాస చేసి ఆ తిరుమల వెంకన్న సాన్నిధ్యంలోకి వెళ్ళేసరికి దర్శనం ఎంతసేపు? 2-3 సెకండ్లు. 2-3 సెకండ్లలో ఆ స్వామివారిని 2-3 రోజుల పాటు ప్రయాసపడి వెళ్ళినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం 2-3 సెకండ్లు కూడా ఉండకుండా బయటకు పంపించేస్తూ ఉంటారు కదా. ఆ అనుభూతి, తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని చూస్తున్నటువంటి అనుభూతి మనకు రావాలి అంటే సరిగ్గా తిరుమలలో ఏ విధంగా అయితే ఉపచారాలు కైంకర్యాలు జరుగుతూ ఉన్నాయో అదేవిధంగా అదే ఉత్సవమూర్తి, అదే విగ్రహము, అంతే ఆడంబరము, అంతే అలంకారాలతో ఉన్నటువంటి ఇక్కడి తిరుమల, ఇక్కడ బిర్లా వెంకటేశ్వర స్వామి వారిని చూస్తే కనుక ఇక్కడ నెట్టేసేటువంటి వాళ్ళు ఎవరు ఉండరు, తోసేవాళ్ళు ఎవరు ఉండరు. ప్రశాంతంగా ఆపాద మస్తకమంతా కూడా తనివి తీరా ఆ స్వామివారిని కళ్ళు తెరిచి చూడాలి, కళ్ళు మూసుకుని కాదు, కళ్ళు తెరిచి కళ్ళప్పగించి ఆ స్వామివారి యొక్క దివ్యమంగళ రూపాన్ని, ఆయనకున్నటువంటి ఆభరణాలు, ఆయనకు వేసినటువంటి మాలికలు, ఆయనకు సమర్పించేటువంటి నివేదనలు, ఆయన పైన ఉన్నటువంటి లక్ష్మీదేవి ఆభరణాలు, లక్ష్మీదేవి విగ్రహము, ఆ పాదుకలు, ఆ కిరీటము, ఆ కిరీటంలో పొదగబడినటువంటి వజ్రాలు, వైఢూర్యాలు, ఆయన ధరించేటువంటి ఖడ్గము, ఆయన ధరించినటువంటి శంఖచక్రములు, ఇవన్నీ కూడా బిర్లా మందిర్లో దగ్గరగా భక్తుడు నిలబడి ఆ స్వామివారిని దర్శించి ఆయన దివ్యమంగళ రూపాన్ని మనసులో బంధించుకోవచ్చు. అలా తిరుమలలో దొరకలేనటువంటి అనుభూతి అంతా కూడా ఇక్కడ బిర్లా మందిర్లో మనకు చక్కగా లభిస్తుంది. తిరుమలలో జరిగేటువంటి ఉపచారాలు, తిరుమలలో జరిగేటువంటి ఆరాధనలు అన్నీ కూడా తప్పకుండా బిర్లా మందిర్లో జరుగుతూనే ఉంటాయి.
శర్మగారు, బిర్లా సంస్థ వారు మొట్టమొదటిగా ఢిల్లీలో నిర్మాణం చేశారు స్వామివారి ఆలయాన్ని అని చెప్పారు. ఆ తర్వాత ఇక్కడ ఈ రెండు కాకుండా ఇంకా బిర్లా సంస్థ వారు నిర్మించిన ఆలయాలు ఇంకా ఎక్కడైనా ఉన్నాయా అండి?
బిర్లా వారు నిజంగా ఆధ్యాత్మిక సంపన్నులు. అంటే ఎక్కడ లక్ష్మి ఉంటే అక్కడికే లక్ష్మి వస్తుంది అని కొంతమంది అంటూ ఉంటారు. ఎందుకు వస్తుంది అని అంటే ధర్మచింతన, దైవిక చింతన, ధార్మిక చింతన కలిగినటువంటి వారిని లక్ష్మీదేవి వరిస్తుంది, వారిని అపర కుబేరులుగా చేస్తుంది అనేటువంటి విషయాన్ని మాత్రం మనము బిర్లా వంశస్థులను చూసి చెప్పుకోవచ్చు. అంటే డబ్బు అందరికీ ఉంటుంది, ఉన్నంత మాత్రాన అందరూ చేసేటువంటి వాళ్ళు ఉన్నారా? అందరూ చేయలేరు. అయితే బిర్లా వంశస్థులు మాత్రము ఒక్క మనం హైదరాబాదులో చెప్పుకునేటువంటి ఈ బిర్లా మందిర్ మాత్రమే కాకుండా ఇంతకుముందు చెప్పుకున్నటువంటి 1938లో నిర్మించినటువంటి ఢిల్లీలో నిర్మించినటువంటి లక్ష్మీనారాయణ స్వామి యొక్క ఆలయము అది మాత్రమే కాకుండా అంతకు ముందు సుమారు 1910-16 ఆ కాలంలో అనుకుంటాను కాశీలో విశ్వనాథ స్వామి వారి యొక్క ఆలయాన్ని కూడా నిర్మించడం అనేటువంటిది జరిగింది. అక్కడ నుంచి ప్రారంభం వీరి యొక్క ఈ ఆలయ నిర్మాణాలు ప్రారంభమైంది, అక్కడి నుంచే ప్రారంభమైంది. అయితే దేశవ్యాప్తంగా కూడా ఈ బిర్లా వారు మొత్తము ఇప్పటికీ 31 దేవాలయాలను అనేక రాష్ట్రాల్లో బిర్లా వారి ఆధ్వర్యంలో నిర్మించడం అనేటువంటి జరిగింది. అన్ని ఆలయాలను కూడా బిర్లా మందిర్లుగానే చెప్పుకుంటారు. మనకు బిర్లా మందిర్ అనగానే మన బిర్లా మందిరే గుర్తొస్తుంది. దేశంలో బిర్లా వారు నిర్మించినటువంటి ఆలయాలకన్నింటికి కూడా అది బిర్లా మందిర్గానే నామకరణం అనేటువంటి జరిగింది. అందులో ఢిల్లీలో లక్ష్మీనారాయణ స్వామి యొక్క ఆలయము, తర్వాత కాశీలో శివాలయం ఒకటి ఏర్పాటు చేశారు. దానిని కాశీ విశ్వనాథ ఆలయంగానే చెప్పుకుంటారనమాట. చాలా కన్ఫ్యూజ్ అవుతారు కొంతమంది, కాశీలో విశ్వనాథ స్వామి ఆలయాన్ని బిర్లా వారు కట్టడం ఏంటి, అది స్వయంభూ కదా అంటే అది కాదు. స్వయంభూలింగం గురించి కాకుండా కాశీలో ఇంకొక శివాలయాన్ని కూడా వీరు కట్టించడం అనేది జరిగింది. ఆ తర్వాత కురుక్షేత్రలో ఒక కృష్ణ మందిరాన్ని నిర్మించారు. తర్వాత బిట్స్ పిలానీలో సరస్వతి ఆలయాన్ని నిర్మించారు. కలకత్తాలో గ్వాలియర్లో, జైపూర్లో, పాట్నాలో, ఇట్లా దేశవ్యాప్తంగా సుమారు ఒక 31 ఆలయాలను బిర్లా వారు నిర్మించడం అనేటువంటి జరిగింది. ఈ ఆలయాన్ని వీళ్ళు నిర్మాణం చేయడం ద్వారా ఎంతోమందికి పరోక్షంగా ఉపాధి కూడా లభించిందమ్మా. బిర్లా వారు వ్యాపారాత్మకంగా వారు ఎంతోమందికి ఉపాధిని కలిగించారు. వారి వారి కర్మాగారాలలో ఉపాధిని కల్పించారు. బిర్లా ఆలయాల ద్వారా కూడా పూలు అమ్ముకునేటువంటి వారు, టెంకాయలు అమ్ముకునేటువంటి వారు, ఇట్లా అనేక మంది ఈ ఆలయాలపైన ఆధారపడి జీవిస్తున్నారు అర్చకుల దగ్గర నుంచి. ఇలా దేశంలో 31 ఆలయాలకు పైగా వీరు నిర్మించడం జరిగింది. విచిత్రం ఏంటంటే మనకు బిర్లా వారు కట్టించినటువంటి ఆలయం అనగానే మనం హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ బిర్లా మందిర్ గురించి మాట్లాడుకుంటాము. ఇది తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆలయం. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ బిర్లా మందిర్ చెప్పుకునేటువంటి వాళ్ళం. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణగా రెండుగా విడిపోయిందో ఇప్పుడు ఉన్నటువంటి ఈ బిర్లా మందిర్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బిర్లా మందిర్గా చెప్పుకుంటే, ఆంధ్రప్రదేశ్లో కూడా కర్నూల్లో బిర్లావారు నిర్మించినటువంటి లక్ష్మీనారాయణ మందిరము ఒకటి ఉంది. చాలామందికి తెలియనటువంటి విషయం అన్నమాట. కర్నూలులో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ మందిరము బిర్లా వారే కట్టించడం అనేది జరిగింది. ఇలా వారి ఆధ్యాత్మిక చింతనకు, వారికి ఉన్నటువంటి ధార్మిక సేవ ద్వారా ఇలా దేశంలో, దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో, అనేక ప్రదేశాల్లో 31 బిర్లా మందిర్లు ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది.
శర్మగారు, బిర్లా మందిర్ ఇంత ప్రఖ్యాతి పొందటానికి కారణాలేంటండి?
బిర్లా వారు కట్టించినటువంటి ఆలయము కనుక ఇది ప్రఖ్యాతి చెందింది అని చెప్పుకోవడం కాదు. ఎందుకంటే దేశంలో ఎంతోమంది డబ్బున్నటువంటి వాళ్ళు ఎన్నో చోట్ల వాళ్ళ వాళ్ళ ఆలయాలు కట్టిస్తూ ఉంటారు. అన్ని ఆలయాలు ప్రఖ్యాతిగాంచినవా, అన్ని ఆలయాలకు పేరు వచ్చినవా అని అంటే చెప్పలేము. కానీ ఇది మనం మాట్లాడుకునేటువంటి ఈ హైదరాబాదులో చెప్పుకునేటువంటి ఈ బిర్లా మందిరికి మాత్రము ఇది హైదరాబాద్కే ఒక ఖ్యాతిని తెచ్చిపెట్టినటువంటిది. మొదట్లో చెప్పుకున్నట్టుగా హైదరాబాద్ అనేటువంటి ఒక కిరీటము అని అనుకుంటే కనుక ఆ కిరీటములో ఈ బిర్లా మందిరము కలికి తురాయి. రాత్రిపూట ఎప్పుడైనా కానీ అసలు ఇది చెప్పడం కాదు కానమ్మా, అది స్వానుభవంతో తెలుసుకోవాల్సినటువంటిది. ఇప్పుడంతా కూడా రణగుణ ధ్వనులతో ఎక్కడ చూసినా, ఏ ఆలయాలు చూసినా కానీ కిటకిటలాడుతూ క్షణాల్లో బయటకు వెళ్ళిపోవడం అనేటువంటిది ఎక్కడ చూసినా మనము జరుగుతూనే ఉన్నటువంటిదే. కానీ మనకు ప్రశాంతత లభించాలి, ఆధ్యాత్మిక ఆ భావాలు మనసు నిండా వెదజల్లాలి, మనసు నిండా నిండిపోవాలి, భగవంతుని యొక్క ఆ అనుభూతి మనసు నిండా కూడా ఉప్పొంగాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కుటుంబ సమేతంగా సాయంత్రం పూట 6 దాటిన తర్వాత ఆ బిర్లా మందిర్కు ప్రవేశిస్తే కనుక అసలు ఆ ఆనందము అది వర్ణనాతీతం అన్నమాట. చల్లటి గాలి, చుట్టూ ఎక్కడి నుంచి కూడా ఈ రణగుణ ధ్వనులు అనేటటువంటివి వినబడవు. మనం ఒక్కసారి చుట్టూ చూస్తే కనుక హైదరాబాద్ అంతా కూడా నిద్రిస్తుందా అన్నట్టుగా, మినుగురు పురుగులు రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నాయా అన్నట్టుగా వాహనాలు చమకు చమకుమంటూ నడుస్తూ ఉంటాయి. పక్క నుంచి హుసేన్ సాగరు, ఇలా హైదరాబాద్ నగరం అంతా కూడా కనబడుతూ ఉండగా ఆ చల్లని వాతావరణంలో అక్కడ పచ్చికల్లో స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కుటుంబ సమేతంగా అక్కడ కూర్చుంటే ఇక అక్కడ నుంచి అంత తొందరగా వెళ్ళాలి అని అనిపించదనమాట. అంత అద్భుతమైన ప్రదేశము, అంత రమణీయమైనటువంటి ప్రదేశము మనకు హైదరాబాద్ నగరంలో ఎక్కడా లభించదు కనుక, ఇంత అద్భుతంగా ఉంటుంది కనుకనే ఈ బిర్లా మందిర్కి అంతటి ఖ్యాతి, అంతటి ప్రాముఖ్యత లభించింది. తర్వాత కుటుంబ సమేతంగా వెళ్ళినటువంటి వారు పిల్లలను వాళ్ళకి ఈ సైన్స్కి సంబంధించిన ప్లానెటోరియం ఉంటుంది, బిర్లా ప్లానెటోరియం అని. విశ్వం అంతా ఏ విధంగా, అంతరిక్షం ఏ విధంగా ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి పాలపుంతలు, గ్రహాలు ఏ విధంగా ఉంటాయని పిల్లలకు చూపించడానికి ప్లానెటోరియం ఉంటుంది. కింద నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే మధ్యలోనే మనకు ఒక 11 అడుగుల ఎత్తు నల్లరాతి విగ్రహంలో ఉన్నటువంటి నారాయణమూర్తి యొక్క విగ్రహం కనబడుతుంది. అలాగే నడుచుకుంటూ పోతే ఒకవైపు దుర్గాదేవి, మరోవైపు గణపతి, ఇంకా కాస్త ముందుకు పోతే సరస్వతి, అటువైపు నుంచి కాస్త వెనక్కి తిరిగి చూస్తే సాయిబాబా, ఇవన్నీ పాలరాతి విగ్రహాలు అన్నమాట. ఇలా ఇంతటి రమణీయమైనటువంటి ప్రదేశములో ఈ ఆలయాలన్నీ కూడా ఉన్నాయి. బిర్లా ఎగ్జిబిషన్ ఉంటుంది అక్కడ. కావలసినటువంటి వారు రకరకాల పుస్తకాలు అక్కడ లభిస్తాయి. ఆధ్యాత్మిక పరులైనటువంటి వారందరూ కూడా ఆధ్యాత్మిక పరమైనటువంటి పుస్తకాలు ఎన్నో కూడా అక్కడ లభిస్తాయి, వాటిని సేకరించుకోవచ్చు. ఇలా ఎన్నో విశిష్టతలకు నెలకొని ఉన్నటువంటి స్థలము బిర్లా మందిరు. ఇప్పుడు ఈ ఎపిసోడ్ మన hindu dharmam ద్వారా స్థల పురాణము అనేటువంటి ఈ బిర్లా మందిర్ స్థల పురాణము విన్నటువంటి hindu dharmam ప్రేక్షకులు ఇక ఆలస్యం చేయకుండా తమ కుటుంబ సభ్యులతో ఎప్పుడైనా మీకు సెలవు దొరికినప్పుడు సాయంత్రం పూట ఖచ్చితంగా బిర్లా మందిర్ వెళ్ళండి, ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, అక్కడ ఆనందాన్ని తనివి తీరా చవి చూడండి. ఇక ఆ ఆనందానికి అవధులు ఉండవమ్మా.
శర్మ గారు, అసలు ఈ దేవాలయానికి బిర్లా మందిర్ అనే పేరు ఎలా వచ్చింది? ఈ బిర్లా మందిర్ స్థల పురాణం గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు శర్మ గారు.
చిత్రిస్తూ.
ఇదండి ఇవాల్టి స్థల పురాణం కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.